Hello friends, welcome to my channel. Sammakka Sarakka బ్యారేజ్కు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అంగీకరించినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. దీనికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తూ కూడా పత్రికల్లో వార్తలు చూసాం మనం. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ వినోద్ కుమార్ దీని మీద స్పందించారు. ఛత్తీస్గఢ్లో 50 ఎకరాల ముంపునకు సంబంధించి అంగీకారం కుదిరితేనే సమ్మక్క సాగర్ బ్యారేజ్కు అనుమతి సాధించినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకుంటున్నారు. చిన్నదానికే ఇంత ప్రచారం చేసుకుంటే ఎన్నో ప్రాజెక్టులు కష్టపడి సాధించిన కేసీఆర్ ఎంత ప్రచారం చేసుకోవాలని ఆయన ప్రశ్నించారు. మంగళవారం ఆయన తెలంగాణ భవన్లో పలువురు బీఆర్ఎస్ నేతృత్వంతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒకవైపు తుమ్మిడిహట్టి బ్యారేజ్పై మహారాష్ట్రతో చర్చలు జరుపుతామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కేంద్రం నిధులతో పెన్గంగా తదితర నదులపై బ్యారేజ్ నిర్మాణానికి మహారాష్ట్ర సిద్ధమవుతుంటే, ఇదే జరిగితే తుమ్మిడిహట్టి వద్ద అనుకున్నంత నీటి లభ్యత ఉండదు. 152 మీటర్ల తక్కువగా ఈ బ్యారేజ్ నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని సూచించారు. సో కొంతకాలంగా కాళేశ్వరం మీద ఆరోపణలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే అప్పుడు తుమ్మిడిహట్టి దగ్గర నుంచి మేడిగడ్డగా మార్చడం వలన ఈ సమస్య తలెత్తిందని రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తున్నది. అందుకే మేము తుమ్మిడిహట్టి వద్దనే ప్రాజెక్టు కడతామని పదే పదే చెప్తున్నది. ఈ నేపథ్యంలోనే వినోద్ కుమార్ వ్యాఖ్యలు చేశారు. సో దీనికి ఆ 152 అడుగుల మీటర్ల ఎత్తుకు మహారాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదని చూడాలి. ఎందుకంటే గతంలో అది అంగీకరించకపోవడం వల్లనే ఆ ముంపు తగ్గించుకోవడం కోసం కొంచెం ముందుకు పోయి మేడిగడ్డ దగ్గర కట్టినామని బీఆర్ఎస్ వాదన. కాబట్టి ఈ నేపథ్యంలోనే మహారాష్ట్ర ప్రభుత్వం తుమ్మిడిహట్టి వద్ద 152 మీటర్ల ఎత్తులో కట్టుకోవడానికి అనుమతిస్తుందా, అక్కడ నీటి లభ్యత సంబంధించి ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉంటాయి ఏందనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. Thank you, thanks for watching.